నమస్తే, నేను doctor Harish Tenneti, life coach, వేదశాస్త్రపాత్ instructor. ఈ మధ్య చాలామంది అనుకుంటున్నారు, స్టార్ట్ చేస్తున్నారు, స్టార్ట్ అయ్యాక అది ప్రోగ్రెస్ అవ్వట్లే, ముందుకు అవ్వట్లేదు, వెనక్కి వెళ్ళిపోతారు. ఓకే, అలాంటి వాళ్ళకి ఒక మూడు వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను. ప్రలోభము, పరీక్ష అండ్ ప్రణాళిక లోపం. ఈ మూడు ఉన్నవాడు ఏ బిజినెస్ చేసినా, ఏ జాబ్ చేసినా, ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఏ చదువు చదువుతున్నా, ఏ ఐఏఎస్ ఐపీఎస్ కోసమో సివిల్స్ కోసమో ట్రైనింగ్ అవుతున్నా, డాక్టర్ అవుదామని ట్రై చేస్తున్నా, స్టూడెంట్ అయినా కానీ ఎవరైనా కానీ ఈ మూడు చెక్ చేసుకోండి. గొప్ప వ్యక్తులుగా మారాలి అంటే ఈ మూడింటిని చెక్లో పెట్టాలి. చెక్. ఓకే, ప్రలోభము, పరీక్ష అండ్ ప్రణాళికా లోపం. ఈ మూడు గనక సరిగ్గా చెక్ చేసుకోకపోతే ఎప్పుడూ మీరు అనుకున్నది రీచ్ కాలేరు. ప్రలోభం ఫస్ట్ థింగ్. ఏదైనా ఒక పని స్టార్ట్ చేయగానే మనకు ఆటోమేటిక్గా చిన్న చిన్న అట్రాక్షన్స్ వచ్చేస్తాయి. మనము స్వామీజీలు వాళ్ళ దగ్గర కూడా చూడొచ్చు. చాలామంది కుండలిని సాధన అని మా దగ్గర సూర్య సాధన నేర్చుకుని వెంటనే ఒకసారి అలా కొంచెం మెడిటేషన్ చేయగానే వాళ్ళకి కాస్త వైబ్రేషన్, కాస్త యాక్టివేషన్ తెలుస్తుంది. తెలియగానే ఇంక అన్నీ వచ్చేసాయి అనుకుని ప్రలోభపడి, నాకు చాలా వచ్చండి, నేను అక్కడ ఆ లెవెల్కి వెళ్ళిపోయాను, నేను అసలు మెడిటేషన్లో కూర్చుంటే సమాధికి వెళ్ళిపోతాను, ఇవే చేస్తాను అవి చేస్తానని ప్రలోభపడతారు. ఒక స్వామీజీ అయిపోయినట్టుగా, నేనేదో చాలా గొప్పగా నాకు దేవుడు క్లోజ్ ఫ్రెండ్ అయిపోయినట్టుగా, ఆ దేవుడు క్లోజ్ ఫ్రెండ్ అయినా చెవులో ఏదో సీక్రెట్లు చెప్తున్నట్టుగా ఈ టైప్లో ప్రలోభానికి గురవుతారు. ఏదో చిన్న చిన్న అట్రాక్షన్స్ వస్తాయి, అందరూ ఓ మీరు ఎంత గొప్పవారండి అంటారు, అంతే పడిపోతారు. అలాగా జీవితంలో ఏది స్టార్ట్ చేసినా ప్రలోభ పెట్టడానికి కొన్ని వస్తాయి. ఒకప్పుడు తపస్సు చేస్తుంటే ఇంద్రుడు మేనకల్ని పంపించారని, లేకపోతే రంభా ఊర్వశులను పంపించారని చెప్తారు కదా. ఇంద్రుడు అంటే ఏంటి? ఇంద్రియాలు. మన ఇంద్రియాలకి ప్రలోభాలను పంపిస్తాడు. ఇది strategy, this is plan. Okay, మనం ఏదైనా గొప్ప విషయం స్టార్ట్ చేయగానే మీకు ఫస్ట్ ప్రాజెక్ట్ డబ్బులు వస్తాయి. డబ్బులు రాగానే ఏం చేస్తారు తెలుసా? ఆ పెద్ద ఇల్లు అక్కడ ఒకటి కొనేద్దాం, ఇక్కడ పెద్ద కారు కొనేద్దాం, కారు కొనేసి పెద్ద మంచి కాస్ట్లీ ఫోను, కాస్ట్లీ బట్టలు కొనుక్కుంటే అప్పుడు మనం ఎదిగినట్టు అనేటట్టు చూపించాలనుకుంటాం. ఫస్ట్ అది కొనగానే మార్కెట్ డౌన్ అవుతుంది. ఇక్కడ ఈఎంఐలు కట్టుకోలేక క్రెడిట్ కార్డులు గీకి మొత్తం అప్పులు పాలైపోతారు. ప్రలోభము. ఓకే, తెలియకుండానే ఒక ట్రాప్లోకి వెళ్ళి ఇరుక్కుంటాం.
ఎప్పుడైనా చిన్న సక్సెస్ రాగానే నోరు మూసుకుని తల దించుకుని పనిచేయాలి అంటారు మా గురువుగారు. ఎప్పుడైనా కొంచెం స్పిరిచువల్ సక్సెస్ కానీ ఫైనాన్షియల్ సక్సెస్ కానీ నువ్వు చేస్తున్న పనిలో కాస్త సక్సెస్ వస్తే ఇంకా ఇంకా ఒదిగిపోయి ఉండాలి, ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నీ ఏదైతే టెంపరరీ సక్సెస్ వస్తుందో దాంతోపాటు ప్రలోభము కూడా వస్తుంది. చాలామంది సాఫ్ట్వేర్ మంచి ప్యాకేజ్లో జాబ్ తెచ్చుకుని మంచి పెద్ద ఇల్లు, ఆ విల్లా, ఇంకోటి ఏదో three bedroom four bedroom apartment with community అని కొనుక్కుని దాని ఈఎంఐల కోసం ఆ కమ్యూనిటీలో ఉండే ఫెసిలిటీస్ ఒక్కసారి కూడా వాడుకోకుండా జీవితాలు పరుగులు పరుగులు పరుగుల మీద తీస్తున్న వాళ్ళు ఉన్నారు. సో అందుకని తొందర పడవద్దు. ఎందుకు? ఏ సక్సెస్ వస్తున్నా ఫస్ట్ ప్రలోభాలు వస్తాయి మన దగ్గరికి. నాకు తెలిసిన ఒక అతను మంచి రియల్ ఎస్టేట్ కంపెనీ పెట్టాడు. నిజంగా కూడా చాలా బ్యూటిఫుల్ ప్రాజెక్ట్స్ చేశాడు. ఆ రియల్ ఎస్టేట్ కంపెనీలో ఎవరినో ఎంప్లాయ్ చేసుకుంటూ ఒక అమ్మాయిని ఎంప్లాయ్మెంట్కి తీసుకొచ్చాడు. ఆ అమ్మాయి ప్రలోభంలో పడి ఇల్లు పోయింది, పిల్లలు పోయారు, మొత్తం అక్కడున్న ఆ మొత్తం ఆయన డెవలప్మెంట్ పోయింది, అంతా నాశనం అయిపోయాడు. సో పాయింట్ is, ఏదైనా మనం ఒకటి సక్సెస్ కోసం పరుగులు తీస్తుంటే ఖచ్చితంగా ప్రలోభ పెట్టడానికి కొన్ని వస్తాయి. అది మన కోపం కావచ్చు, మన ఇరిటేషన్ కావచ్చు, ఆశ కావచ్చు, దురాశ కావచ్చు, ఆపోజిట్ జెండర్ అట్రాక్షన్ కావచ్చు, లేకపోతే తెలియకుండానే డబ్బులు డబ్బులు డబ్బులుగా అక్కడప్పులు ఇక్కడప్పులు, ఆ కార్డు ఈ కార్డు క్రెడిట్ కార్డు అది ఇది గీకేయచ్చు. నో, ప్రలోభము గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పరీక్ష. ఖచ్చితంగా పరీక్ష పెడతారు. ఎనీ సక్సెస్, నువ్వు ఏ సక్సెస్ఫుల్ మ్యాన్ అయినా చూడండి ప్రపంచంలో, ఎవరినైనా తీసుకోండి, వాళ్ళు ఏ ప్రాబ్లం లేదండి, డైరెక్ట్ నేను ఇట్లా వెళ్ళగానే అందరూ రా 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 welcome కమాన్ అని చెప్పి సింహాసనం ఎక్కిచ్చారు, నాకు అసలు ఏ కష్టాలు లేదు, నాకు ఒలింపిక్స్లో జో వచ్చేసింది అని చెప్పరు. మీరు కావాలంటే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా పిచ్చి పిచ్చిగా కష్టాలు వస్తాయి, పరీక్షలు పడతాయి, టెస్ట్ ఉంటుంది. నువ్వు నువ్వు నిజంగా దానికి సెట్ అవుతావా లేదా అని పరీక్ష పెట్టి ఆ పరీక్షలు మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో నీ లైఫ్లో ఏది సాధించాలన్నా టెస్ట్ ఉంటుంది boss, I will be tested. మంచిగా టెస్టే లేకుండా నాకు ఏదో మామూలుగా డిగ్రీ వచ్చేసింది అనుకో, నా దగ్గరికి ఎవరు రారు. సో కష్టమైన దారి ఎంచుకోవడంలోనే మజా. ఓకే, అండ్ ఆ కష్టమైన దారిలో ఎన్నో పరీక్షలు ఉంటాయి. ఇక్కడి నుంచి ఒక చోటుకి వెళ్ళాలి అనుకుంటే టైర్ పంచర్ అవుతుంది, స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, ఒక్కోసారి రోడ్లు బాగుండవు, అన్ని రకాలు ఉంటాయి, వెళ్ళాల్సిందే. సో పరీక్షలు వస్తాయి, ఆ పరీక్షలకి నేను ప్రిపేర్డ్గా ఉండాలి. పరీక్షను ఎప్పుడు దాటుతాం? ఏ ఎగ్జామ్ అయినా ఎలా పాస్ అవుతాం? ప్రిపేర్డ్నెస్తోనే పాస్ అవుతాం. ప్రిపేర్ అయితే. అందుకే ఎగ్జామ్ ప్రిపరేషన్ అంటారు, ఎగ్జామ్ స్టడీయింగ్ అన్నారు.
Preparation important. Preparation అంటే ఏంటి? పెన్సిల్ పెట్టుకున్నామా, పెన్నులు పెట్టుకున్నామా, స్కేల్ పెట్టుకున్నామా, కలర్ పెన్స్ పెట్టుకున్నామా, తర్వాత ఆ పేపర్ వస్తే ఆ పేపర్ని ఎలాగా రాయాలనే ప్లాన్ వేసుకున్నామా, ఏది ఫస్ట్ ఇంట్రడక్షన్ ఎట్లా రాస్తాము, సబ్జెక్ట్ ఎలా రాస్తాము, ఎండింగ్ ఎలా రాస్తామని నేర్చుకునేటప్పుడు రాసుకున్నామా. ఇలాగా ప్రతి దానికి పరీక్ష ఉంటుంది. ఆ పరీక్షకి కావాల్సిన ప్రణాళిక లోపం ఉండకూడదు. థర్డ్ పాయింట్, ప్రణాళిక లోపం. నిజంగా నాకు లైఫ్లో ముందుకు వెళ్ళాలి అంటే ఒకవేళ ఈ ప్రాబ్లం వస్తే ఏంటి, ఒకవేళ ఈ ప్రాబ్లం వస్తే ఏంటి, అక్కడ ఆ ప్రాబ్లం ఎదురైతే ఏంటి అని ప్రణాళిక ఫేస్ చేసి ఆ ప్రణాళికకి కావాల్సిన లోపము లేకుండా కరెక్ట్ చేసుకోకపోతే ప్రణాళిక లోపం వల్ల చాలామంది ఫెయిల్ అయిపోతారు. ఎన్నో కంపెనీస్ ఉన్నాయి అలా స్టార్ట్ అయిపోయి అలా పడిపోతాయి. ఎన్నో ఫ్యామిలీస్ ఉన్నాయి అలా స్టార్ట్ అయిపోయి పడిపోతాయి. ఎంతోమంది మ్యారేజ్ చేసేసుకుంటారు, తర్వాత మ్యారేజ్లో ప్రాబ్లం వస్తే ఎలా మేనేజ్ చేయాలో తెలియదు వాళ్ళకి. అందరికీ నేర్పించాలి, పెళ్ళైతే ప్రతి వ్యక్తికి నేర్పించాలి. ప్రణాళిక ఉండాలి బాస్. నీ నీ వైఫ్తో నువ్వు ఎలా ఉండాలి, నీ హస్బెండ్తో ఎలా ఉండాలి, పిల్లలు వస్తే ఏంటి, పిల్లలు పెద్దవాళ్ళు అయితే ఏంటి, అమ్మా నాన్నతో ఎలా ఉండాలి, అత్తా మామతో ఎట్లా ఉండాలి, ఇన్ లాస్ వస్తే ఎలా ఉండాలి, నీ ఇంటికి ఎవడైనా వస్తే ఎలా ఉండాలి. ప్రణాళిక ఉండాలి. ఆ ప్రణాళిక ఇద్దరూ ఒప్పించుకోవాలి, ఇద్దరూ ఒక మాట మీద ఉండాలి. అప్పుడే ప్రణాళిక లోపం లేకుండా హాయిగా ఉంటారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ప్రణాళిక లోపం కనుక ఉంటే ప్రలోభం ఈజీగా వస్తుంది అండ్ మనకి తెలియకుండానే పరీక్షల్లో ఓడిపోతూ ఉంటాము. సో ప్రలోభము, పరీక్ష అండ్ ప్రణాళిక లోపం, ఈ మూడు చూసుకుంటూ మీరు దేనికోసమైనా సక్సెస్ కోసం ముందుకు వెళ్ళండి. అలా లేనివాడు నిరంతరము కారణాలు చెప్తూ, అంటే అప్పుడు బాగుండే కానీ అప్పుడు గవర్నమెంట్ మారింది కదా, అంటే అప్పుడు కోవిడ్ వచ్చింది కదా, ఆ టైంలో అక్కడ ఏమైందంటే అని కారణాలు చెప్తూ బతికేస్తారు. మరి ఏమైందో నీకు తెలియకుండానే నీకు బిజినెస్ పెడుతున్నావా? ఖచ్చితంగా తెలియాలి, ఖచ్చితంగా దాని కంటింజెన్సీస్ రెడీగా ఉండాలి, ఖచ్చితంగా ప్రాబ్లం వస్తుంది దాన్ని ఫేస్ చేయడం రావాలి. అలా లేకుండా అన్నిటికీ కారణాలే. అంటే ఆ టైంలో అప్పుడు అట్లా కుదరలేకుండే, అప్పుడు అలా జరగలేకుండే, నా ఇంట్లో నా కజిన్ ఇట్లా చేశాడు. ఆహా, నీ కజిన్ ఎవడో వచ్చి నీ బిజినెస్ని డ్యామేజ్ చేస్తున్నా అంటే నీకు తెలీదా? లేకపోతే నీ ఫ్రెండ్ ఎవడో సలహా మేరకు నువ్వు బిజినెస్ చేస్తావా? లేకపోతే గవర్నమెంట్ మారిపోతే నీ పరిస్థితి ఏంటి అని ఆలోచించుకోవా? ఖచ్చితంగా ప్రణాళికలు ఇవన్నీ ఉండాలి, అప్పుడే బిజినెస్ చేయండి. ఈ రోజుల్లో ఎక్కడ పోయినా ఆంటర్ప్రెనర్షిప్ ఆంటర్ప్రెనర్షిప్ అని చెప్పి ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ మూడు గుర్తుపెట్టుకోండి. ప్రలోభ పడతారు, పరీక్షలు వస్తాయి, ప్రణాళిక లోపం జరగబోవచ్చు.
ఖచ్చితంగా ఒకటికి పదిసార్లు చెక్ చేసుకోండి. అప్పుడే ఏ బిజినెస్ అయినా ముందుకు వెళ్తుంది. నేను చెప్పింది ఆలోచించండి, మీకు నిజంగా కూడా హెల్ప్ అవుతుంది. సో ఈ మూడు ఒక చోట ఎక్కడ రాసి పెట్టుకోండి. ఏమేం ప్రలోభ పెడుతున్నాయి నన్ను, తొందరగా కారు కొనేయాలి, ఆ రిచ్ కారు కొనేయాలి, ఆ పెద్ద పెద్ద గోల్డ్ చైన్లు వేసుకోవాలి, అవా నేను ఆలోచించేది. ఎవరైనా అమ్మాయి ఆఫీస్లో జాయిన్ అవగానే ఆ అమ్మాయితో మాట్లాడడమే టైం వేస్ట్ చేయడం, అదా నేను చేసేది. ఏంటి ప్రణాళిక, ప- పరీక్ష, ప్రలోభం ఏంటి అనేది నేను చూసుకోవాలి అని ప్లాన్ చేసుకోండి. నేను చెప్పింది ఆలోచించండి, మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. మళ్ళీ ఇంకో వీడియోలో కలుస్తాను. Thank you so much.